కార్తీక మాసంలో ఆకాశ దీపం అని పెడతారు ప్రతి దేవాలయంలో, ఎస్పెషలీ శివాలయంలో పెడుతుంటారు. అది ఏదో శివుడికి పెడుతున్నాము, ఆకాశ దీపం పెడుతున్నాము అని ఏదో దేవతలు ఆకాశంలో తిరుగుతుంటారు, మనం దీపం పెట్టగానే వాళ్ళు ఆ దీపాన్ని చూసి మనల్ని బ్లెస్ చేస్తారని అనుకుంటుంటాం. ఇది ఒక అంశం, ఇది మనకు ఒక కథ రూపంలో చెప్పారు. వాస్తవంగా మన దేవాలయాలు ఇవన్నీ కూడా ఒక ఊరిని కాపాడే గొప్ప క్షేత్రాలు. ఎక్కడో కొండ మీద ఉంటాయి ఆలయాలు. మనకు పాతకాలంలో ఈ వీధి దీపాలు, విద్యుత్ దీపాలు లేవు. అందుకని దూర ప్రాంతాల నుంచి నడిచొచ్చే వాళ్ళకి ఈ దక్షిణాయన కాలంలో ఎస్పెషల్లీ కార్తీక మాసం ఆరంభం అయ్యేటప్పుడు మబ్బు పట్టేసి తొందరగా చీకటి పడిపోతే వాళ్ళకి దారి తెలియక ఎక్కడో ఏమిటో అర్థం కాకుండా ఉంటారు ఆ చీకట్లో. అందుకని ఎక్కడో కొండ మీద ఒక గుడి ఉన్నప్పుడు అక్కడ ఆకాశ దీపం పెట్టారనుకోండి, ఈ పద్ధతి ఆచారాన్ని పాటించి, అది ఒక లైట్ హౌస్ లాగా వాళ్ళకు ఒక దారి చూపిస్తుంది.